హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఓం బోలా శంకర హర హర ఓం హర శంకర పరమేశ్వర. ఓం బోలా శంకర హర హర ఓం హర శంకర. హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా. ఓం బోలా శంకర హర హర ఓం హర శంకర. పరమేశ్వర. జంగమ వేషము వేసి గంగను జడలో దాచి, జంగమ వేషము వేసి గంగను జడలో దాచి, గంగను మోసిన శివుడవు నీవే ఓ ఓం బోలా శంకర హర హర ఓం హర శంకర. చీకటి వెన్నెలలోన పూసిన పూలము, చీకటి వెన్నెలలోన పూసిన పూలము, చీకటి వాపి వెన్నెల చూపిన ఓం బల శంకర హర హర ఓం హర శంకర. చేతుల శూలము అట్టి మెడలో నాగును చుట్టి, చేతుల శూలము అట్టి మెడలో నాగును చుట్టి, శుచిని నడిపిన శివశంకరుడవు ఓం బల శంకర హర హర ఓం హర శంకర. పరమేశ్వర. మార్కండేయుని గని శివలింగములో ఉదయించి, మార్కండేయుని గని శివలింగములో ఉదయించి, భక్తుల బ్రోవిన శివుడవు నీవే ఓ భోలా శంకర హర హర ఓ హర శంకర, శివశంకర భయంకర, శివశంకర భయంకర, ఓ పాప వినాశ పరమేశ్వర. శివశంకర భయంకర, ఓ శివశంకర భయంకర, ఓ పాప వినాశ పరమేశ్వర. ఆ కాళ్ళున్న రాలేము కైలాసము, ఆ కాళ్ళున్న రాలేము కైలాసము, కళ్ళున్న చూడము నీ రూపము. శివశంకర భయంకర, ఓ శివశంకర భయంకర, ఓ పాప వినాశ పరమేశ్వర. నీ ఉండే శివపురము చేరేదెలా, నీ ఉండే శివపురము చేరేదెలా, నీ చల్లని పాదాలు తాకేదెలా. శివశంకర భయంకర, ఓ శివశంకర భయంకర, ఓ పాప వినాశ పరమేశ్వర. ఆ నిర్మల నా హృదయ కోవెలలో, నిర్మల నా హృదయ కోవెలలో నిరతము కొలిచేము నిన్నేనయ్యా. శివశంకర భయంకర, ఓ శివశంకర భయంకర, ఓ పాప వినాశ పరమేశ్వర. నమో వెంకటేశ నమో తిరుమలేశ, నమో వెంకటేశ నమో తిరుమలేశ, అయ్యో ఓ శ్రీనివాస శ్రీ తిరుమలేశ. ఓ శ్రీనివాస శ్రీ తిరుమలేశ. అమ్మవారైన గాని శివ శివ అనుకుంటా శివుని పూజలు చేస్తున్నది, రామ రామ అనుకుంటా రామ పూజలు ఏనాడు చేస్తున్నదో, ఇయ్యా రామ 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 అంట ఉన్నదో, ఇయ్యా రామ రామ అంట ఉన్నదా, రాముని యొక్క పూజలు శివ శివ అంట ఉన్నదా, శివుని యొక్క పూజలు తల్లి కూడా ఎత్తి ఉన్నది, తల్లి కూడా అయ్యో తల్లి కన్నీరు ఎక్కడ పోతున్నది, ఇయ్యా ఎండి కొండారా ఏలవాడు, దేవ సంగమయ్యాలో మల్లె వందేనా, దేవ సంగమయ్యాలో మల్లె వందేనా. అగో తిరుగల్ల కన్నవా తల్లి, అయ్యో అమ్మవారు ఋషిదేవి శివశంభుని గుడి లోపల ఓం ఓం అనుకుంటే ఓంకార శబ్దాలు ఏనాడు చేస్తున్నదో,
అట్లా కొన్ని రోజులు వారాలు పక్షాలు గడుస్తున్నాయి కానీ మన దేవుడు వెచ్చలేదు, మన మోడి కట్టలేదు, మన దేవుడు వెచ్చి వరవీయకపాయే. అయ్యో భగవంతా, నేను ఏనుగోలు వచ్చి పీనుగోలు ఎనుక మరలిపోవాలనా? నేను ప్రజలందరూ కూడా నేను వచ్చి నా యొక్క ముఖం ప్రజల కెట్ట చూపెట్టాలనా అని అగో సందర్భాలు ఉంటేనేమో బతుకుతా, లేకపోతే గుడి లోపల నా ప్రాణం తీసుకుంటున్నా అని ఆ కన్న తల్లి సిరుతు శివలింగాన్ని గుద్దుకుంటుంటే శిరశిల శిరశిల రక్తాలు గారంగా ఊగని గంటలు ఊగి మోగని గంటలు మోగి మిన్ను కావులపే మిన్ను కావుల మిరువుల వర్షం ఏనాడు కురుస్తున్నదో లోకాల శంకరు కూస్తున్న శివాలయ గడ్డ అగో కింది మీద కింది మీద అవుతున్నదట. ఓ పెద్దలారా, దండి వాళ్ళు లోకాల శంకరుడు దిక్కు దిక్కు లేచిండు. ఎవరి శోకం ఉంది, ఎక్కడి శోకం ఉంది? పాలల కన్నీరా, మగుల కన్నీరు ఉన్నదా? ఆగో ఆవు కన్నీరా, గోవు కన్నీరున్నదా, ఎవరి కన్నీరున్నదా అని అరచేతి లోపల వంజన వేసిండు. ఇగలోకం జగలోకం మధ్యలోకం మానవలోకం ఏడేడు పడ్డ లోకాలు ఏనాడు చూసాను. ఆగో అరచేతి లోపల చూస్తే కల్లా ఇక్కడ ఎక్కడ భూలోక నగరం లోపల పేరు గల్లా పట్టణమనంగా ఆగో నిశ్చిత నగరం నిశ్చిత నగరాన్ని ఏలేటి వాడు వీరసేన మహారాజు. ఆగో రారాజు భార్య అడవిల్ల ఋషిదేవి వాళ్ళ గర్భవాసం అందు అమ్మ అని పిలుచడానికి అడవి లేక, బాబా అని పిలుచడానికి మగబాలు లేక ఆగో నా గుడి లోపల పూజ కట్టిందా అని తెలుసుకున్నాడు లోకాల శంకరుడు. మరి దాని గర్భవాసం అందు సంతాన బలం ఉన్నా లేదా అని ఏనాడు చూసాను. అమ్మవారు ఋషిదేవి గర్భవాసం అందు పది మంది కొడుకులు పుట్టేది లేదు, పది మంది బిడ్డలు పుట్టేది లేదు. కన్న తల్లి గర్భవాసం అందు ఒక్కగాను ఒక్క కన్న కొడుకు పుడతాడు గాని అగో కన్న కొడుకు పుట్టిన మూడేళ్ళ ఇరవై ఒక్క రోజు నాడు ఆ కన్న కొడుకు పేరు పెట్టుకున్నాక ఇరవై రెండవ రోజు నాడు ఆగో ఇద్దరు తల్లిదండ్రులకు పాలగండ ఉన్నదన్నాడు లోకాల శంకరుడు. కొడుకు పుట్టినాక మూడేళ్ళు ఇరవై ఒక్క రోజు ఇరవై రెండవ రోజు నాడు తల్లి ప్రాణం పోతాయి, తండ్రి ప్రాణం పోతుంది. నేను ఇప్పుడే వెళ్ళిపోతా బిడ్డ, మీకు కట్టవస్తా అని చెప్తా. అయ్యా జంగమయ్య, నాకు ఎన్ని బాధలు వచ్చినా మంచిది, ఎన్ని కట్టాలు వచ్చినా సందర్భాలు ఓడిగట్టమంటే ఓడిగడతా. ఇక నా ప్రాణం పోయిన తర్వాత నాకు సంతాన బలం ఎందుకురా భగవంత అంటే అగో వెనుక మళ్ళీ వస్తానన్నాడు లోకాల శంకరుడు.
ఇప్పుడే నేను వెళ్ళిపోతాను. లేచిండు, మూడడుగులు ముందరికేసిండు దేవుడు. ఆగో మూడడుగులు వేసిన దేవుడు మళ్ళీ మారు మారు విశాలపడ్డాడు. మరి నేను ఇదే అవతారం మీద ఏమైనా మాట ఉంటే భూలోక నరలోకం నరు ఏమనుకుంటారు? సాక్షాత్ భగవంతుడు వచ్చినైనా పాదాలు పట్టుకొని లెక్కలేని కొరకలేని దగ్గరికి తెచ్చేయాలి. అందుకొరకే నేను ఎవరికి ఏర్పడకుండా మారుబట్టు మారు వేసి వేసి వెళ్ళిపోతున్నా అని ఓడి బండారు పట్టిండు దేవుడు. పెరగడి బాగా పట్టిండు. బండారు బండారంటే మొక్కలు పుట్టింది మాయ బండారు, పాస్కలు పుట్టింది పచ్చి బండారు, కాచరములు పుట్టింది కచ్చిపల్ల బండారు, తిరుపతి లోపల పుట్టింది తీరైన బండారి. నా కొడుక మల్లయ్య ఎక్కడున్నావు? రాజిరెడ్డి నీళ్ళమ్మగన్న కొడుక అవశవంతర మల్లయ్య. ఆగో చిన్నవాడు దేవుడు శ్రీశైల వాసుడు అగ్గి దేవుడు మల్లు ఆకార పెన్ను ఎడవ కన్ను ఎటు కన్ను కుడి కన్ను పౌడి కన్ను నొస్సు చత్రి కన్ను లోక మల్ల వెలుగు భోపాల గల్లవాడు రారాజు మల్లయ్య. మక్కా పట్టం పోయి చిన్న పట్టం పోయి మొక్కరా దుర్గల్ల మొక్కిచ్చి వర్రా దుర్గల్ల వరిచి కర్యాలు ఓసి కందూరి వేసి బండి గిర్రెలు బండారు గడెత్తినవురా బావుడా మల్లయ్య నీకు పదివేలు అర్థ అని. ఆగో దేవుడు పుట్టింది బుధవారం, పెరిగింది బేస్తవారం, ఆదివారం నాడు దేవుడు లగ్గం గోవు లగ్గం. దేవుడు పిరిగడ బండారు పిరిగడి ఆ బాగు పట్టి అయ్యో తండ్రి వాడు రాజంగమయ్యో రామ, అయ్యో తండ్రి వాడు రాజంగమయ్యో రామ, అయ్యో తండ్రి వాడు సంగమయ్యో పిరిగడి ఆ బాగు పట్టినా, అయ్యో పిరిగడ బండారు పట్టినా మాయరాగల్లా వాడు, యా మంత్రాగల్లా వాడు, విద్యరాగల్లా వాడు, యా బుద్ధురాగల్లా వాడు. ఓరి ఏమని మాటలు మాటలు అంటాడు,
మాటలు మాటలాడు
ఏమని జ్ఞానమో జ్ఞానం మనకేరా.
జ్ఞానము జ్ఞానం
ఓరే ఒకరు వస్తుంది బల్లే ఉన్నాడా, ఒకరు వస్తుంది బల్లే ఉన్నాడా.
ఒకరు వస్తాయి బైబిల్ ఉన్నాడు, ఒకరు వస్తాయి బైబిల్ ఉన్నాడు.
అయ్యో మంత్రుల మందులు మందులే వస్తున్నా, మాయల మత్తుల మందులే వస్తున్నా.
ఏ మంత్రులు మందులు మందులు ఏమవుతున్న మాయమంతులు మందులు ఏమవుతున్నా
అయ్యో మంత్రుల మందులు మందులే వస్తున్నా, మాయల మత్తుల మందులే వస్తున్నా.
మందులు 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 ఏమవుతున్న మాయమంతులు మందులు ఏమవుతున్నా.
ఉత్తరాల ఓడియాలు మెత్తల నంది పోటాలు బత్తి వంకతల గంజేరు గజ్జి లేవేరు కంటి పిల్ల కాలువలు గుర్తులు ఉత్తరాలు మూత పిల్లలు రమ్మనక భూత పిల్లలు రమ్మనక పుట్టమై తెలుములక తెచ్చి పాతే గట్టు మీద గంజేరు గుట్ట మీద గుండి ఏడు తూటి ఏడు దుమ్ము ఏడు బొమ్మలు పోతే ఏడు ఏడు గడ్డి ఎర్రనక్క హాయ్ ఏడు గడ్డి ఎర్రనక్క గడ్డ కొరప నంగమాయ కులసి పెద్ద పక్క ముసలాడు ముడి పక్క గోరాడు కొక్కరు బండి కూడా కట్టి అవన్నీ కూడా కట్టి రోడ్లని చేరు ముందు కట్టి ఎట్ట వారికి వర్గాల మందు వస్తే ఎట్లా వచ్చి మాట్లాడతారు బంధు బంధు విద్యాల బంధు ఎత్తు
మందులు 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 ఏమవుతున్న మాయమంతులు మందులు ఏమవుతున్నా.
చేరు మరణ మాట కుమారాజా. అయ్యో తండ్రి వాడు రాజంగమయ్యా చేరు గడగడలు వాతలు కట్టారు ఎర్రని గుడ్ల ఎత్తురు గోపాల్ ఎర్రని గుడ్ల ఎత్తురు గోపాల్ అయ్యా అంటే పన్నెండు కూడా గుడివాడ పట్టణం అంటే దేవుడి బండ చేతులు బట్టి ఒడ్డు మీద కొట్టుకుంటే ఇరవై మర్రి గంటలు కూడా ఇరవై ఆరు లక్షలు ఉంటే నాలుగు లేని గంటలు కూడా నలభై ఆరు లక్షలు ఉంటే కొడుకు లేని గంటలు కూడా ఒకటి వేల లక్షలు ఉంటే తండ్రి వాడు రాజంగమయ్యా. అయ్యో తండ్రి వాడు రాజంగమయ్యా. దేవదేవుడు దేవదేవయ్యా బంగళ బండాలు బట్టి ఒళ్ళు మీద పట్టుకుంటే ఆగో ఇరవై మంది గంటలు ఇరవై ఆరు లక్షలు నలభై లక్షలు కొన్ని వేలు కట్టలు కొన్ని లక్షలు వేసుకొని ఏడో వేలు పట్టే దోల తొమ్మిది బంధు పట్టే దోలేసుకొని ఆగో ఇక్కడ సూరం చక్కని జంగమయ్యా ఊళ్ళో అరగడ్డ వస్తున్నాడు. ఆ దేవుడేమో ఎట్లా వస్తున్నాడు? అయ్యో దేవ దేవుడు ఉన్నాడే రామ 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 రామ. అయ్యో దేవదేవుడు ఉన్నాడే రామ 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 రామ. అయ్యో తండ్రి వాడు దేవుడే రామ రామ దేవుడన్నా బయలుదేరే రామ రామ. నన్ను మీద దేవుడే రామ రామ దేవుడన్నా బయలుదేరే రామ రామ. వారి తెల్లారి మబ్బుల్లో రామ రామ తెలిపోతా ఉన్నాడే రామ రామ. అయ్యో నల్లారి మబ్బుల్లో రామ రామ తెలిపోతా ఉన్నాడే రామ రామ. ఓరి నల్లారి మబ్బుల్లో రామ రామ నడిచిపోతా ఉన్నాడే రామ రామ. ఓరి మూలక నగరమే రామ రామ దేవుడు ఎలా వచ్చేనా రామ రామ. దేవదేవుడు దేవదేవయ్యా మూలక శివశివుడు గుడ్డల కళ్ళ చూసిండు. మరి నేను వచ్చిన కాని వచ్చిన ఎవరి కన్న తనకి ఎట్లా గాని ఓరి గడగడ గంటలే రామ రామ గంటాలు కొట్టేనా రామ రామ. ఓరి బొమ్మల శంకులే రామ రామ శంకులన్నా పట్టేనా రామ రామ. అయ్యో అయ్యయ్యో రే బిడ్డారో, అయ్యో అయ్యయ్యో రే బిడ్డారో, అయ్యో దాయి దాయి బిడ్డారో, ఓరి దయగల బిడ్డారో, బిడ్డ సమగల బిడ్డారో, బిడ్డ నీకన్నా ఎక్కువ ఇక నాకెవారున్నారే, ఇక నాకన్నా ఎక్కువ బిడ్డ నీకెవారున్నారే, అయ్యో అయ్యయ్యో నా బిడ్డ దయగల్లా నా బిడ్డ,
అయ్యయ్యో నా బిడ్డ, దయగల్లా నా బిడ్డ,
ఓరి దయగల్లా నా బిడ్డ, దయగల్లా నా బిడ్డ,
దయగల్లా నా బిడ్డ, దయగల్లా నా బిడ్డ.
బిడ్డో. హర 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 మహాదేవ శంభో శంకర భగవతీ భిక్షాందేహి. ఎవరమ్మా గుడి లోపల?
అగో అమ్మవారు ఋషిదేవి గంటల్నాదము శంకుల్నాదము శివనందు పెట్టింది. ఎవరో దేవతంగాలు వచ్చైన గాని భుక్షాలు కోరుతున్నాడు.
కుమ్మరి కుమ్మరి చంద్రయ్య గురించి చెప్పండి. ఆయన పది మందికి సాయం చేసిండు. కుమ్మరి చంద్ర గొప్ప గొప్ప చెప్పండి. కానీ ఎవరి గురించి అవేం చెప్పు, దేవుడు అద్దు విడిచిపెట్టు. కుమ్మరి చంద్రయ్య దేవుడు, ఆయన గురించి వర్ణించండి ఇప్పుడు. Okay right. ఎవరు మా నాగారం మా మా వాళ్ళు అందరు ఉన్నారు, పెద్ద లీడర్లు. నేను తిరిగిన నేను భూమి ఉన్నాడు కాబట్టి భూమి మా వాడు శిష్యుడు. అది చెప్పుర్రి, మా బావ గురించి చెప్పరు, చంద్రయ్య గురించి చెప్పరు. ఏ దేవుడు అద్దు, నాకు దేవుడు అవసరం లేదు. అది అది చెప్పండి, అది చెప్పరాదు. ఏ బావ గురించి చెప్పండి.
అగో అమ్మవారు గాని మరి ఎవరో దేవతంగాలు వచ్చి భుక్షాలు కోరుతున్నాడు. నేను పోయి దాన ధర్మాలు చెయ్యాలంటే పూజల భంగమైతే సేవల భంగమైతాయని సంగమయ్య వేడి కత్తున్నదో.
మా బావ గురించి కావాలి నాకు, నా బావ.
పిలగా పెద్ద బాబు గల్ల చంద్రయ్య లేదా అని కొడుకు గల్ల వెంకటేశు, కొడుకు గల్ల వెంకటేశు, పెద్ద బాబు గల్ల చంద్రయ్య పేరు మీద ఐదు వందల పదహారు రూపాయలు దానం చేసిండు ఆత్మగల్ల కన్న కొడుకు వెంకటేశు. నువ్వు ఎక్కడెళ్ళిపోతే పెద్ద బాబు, పెద్ద బాబు, ఓ కొడక వెంకటేశు, నేను వెళ్ళిపోతున్నా కొడుక, నీ అన్నమయ్యన్న ఉంటుండే కొడుక, నేను నాటి వాళ్ళ నా ఇల్లు చీకటి వేసిపోతున్నా, నా ఇల్లు తోమరాకురా కొడుకు. ఒకసారి వచ్చి కొడుకాని పిలిచిపోతావా? ఓ పెద్ద నాన్న, పెద్ద బాబు చంద్రయ్య, వెళ్ళిపోయావా పెద్ద నాన్న, మళ్ళీ వస్తావా చంద్రయ్య? వెళ్ళిపోయావా పెద్ద బాబు, మళ్ళీ వస్తావా చంద్రయ్య? వాళ్ళే పొద్దుల వచ్చే వెలుగుల నాయన నిన్ను చూసుకుంటాం.
వాళ్ళే బతుకుల వచ్చే వెలుగుల నా ఇల్లాలిని చూసుకుంటాం.
పూసి పుయ్యని పూల తోట పువ్వాలే నిన్ను మార్చుకుంటాం.
పూసి పుయ్యని పూల తోటల పువ్వాలే నిన్ను కోరుకుంటాం.
పొడిసే బతుకు రూపమైతవా పెద్ద నాన్న నీవు,
పొడిసే బతుకు రూపమైతవా పెదనానా నీవు,
కాసే వెన్నెల వెలుగు అయితవా చంద్రయ్య నీవు.
కాసే వెన్నెల వెలుగువైతవా చంద్రయ్య నీవు.
నువ్వు మెపిన తండ్రి లేగల దుఃఖము శోకము బతికి రాకే,
నువ్వు మెప్పిన చట్టీలే గల దుఃఖము శోకము బతికి రాగే.
పత్తి చేను మోటువాయే ఆకులన్నీ రాకపోయే,
పతి దేను వాడు వాయే అకులన్నీ రాలిపాయే.
పత్తి చేను చిగురు అయితవా పెద్ద నాన్న నీవు,
పతి దిగుడు అయితవా నాయనా నీవు,
పంట చేను పైరు అయితవా చంద్రయ్య నీవు.
పతి తెలకు తెగురు అయితవా నాయనా నీవు.
మరువలేము మరువలేమయ్యో చంద్రయ్య నిన్ను,
మరువలేము మరువలేమయ్యో చంద్రయ్య నిన్ను,
మమ్ములతో మరిపిస్తివయ్యో చంద్రయ్య నీవు.
మరువలేమయ్యో చంద్రయ్య నీవు.
పోత ఉన్నా పోత ఉన్నా నా కొడుకు,
పోతున్నా పోతున్నా నా కొడుకు,
నేను వెళ్ళిపోతా ఉన్నా నా కొడుకు.
కొడుకా నేను పోతున్నా నా కొడుకా,
అయ్యో రానంట దేవుడు రా నా కొడుకు,
రానంట దేవుడు రా నా కొడుకు,
నన్ను రమ్మని పిలిచినాడు వెంకటేశు.
రమ్మని పిలిచినాడు వెంకటేశు.
నేను వత్త వత్త చుట్టవోలే నా కొడుకా,
నేను వత్తవోలే చుట్టవోలే నా కొడుకు,
నేను అడవిలో కట్టుకున్నా నా కొడుకా.
నేను అడవిలో కట్టుకున్నా నా కొడుకా.
ఏరి పెదబాబు రామ ఎడగనరాడు అయ్యా,
అయ్యా ఎడలు వెలవాబు రామ ఎడగండలాడో
శివుని మల్లె తోట రామ పూలు అయ్యవాయే రామ,
సూర్య వల్ల తోట రామ పూలు అయ్యవాయే రామ,
పూలు అయ్యవాయే రామ పూజ కందినాడు రామ.
పూలు అయ్యవాయే రామ పూలు కందినాడో రామ.
ఆత్మకన్న కన్న కొడుకు వెంకటేశుకు ఐదు వందల పదహారు రూపాయలు దానం చేసినందుకు ఐదు వందల కోట్లు కలగాలరా నాకన్న కొడుకు.
మానవ కొడుకు ముత్యాలు పట్టుకొని దేవుడా తండ్రి ఓ దేవుడా, అయ్యా సంగమయ్యా, ఏ ఊరు ఉన్నదో, ఏ రాజ్యం ఉన్నదో, మన ఊరు కాదు, ఇక్కడ తీరు వాళ్ళ ఊరు తిప్ప ఊరు ఎక్కడున్నది? నా తండ్రి నువ్వు తాత నువ్వు మీరగన్న కొడుకు నా కింద తండ్రి ఆడుతున్నది తండ్రి. నా చేతి ముత్యాలు బట్టి అటువంటి ఒక్క నన్ను కావలించేయాలి. నా చేతి ముత్యములేమో నాయనా, నా ముత్యాలు
వృక్షాలు పట్టవయ్యా ఓ నాయనా.
కానాడు కన్న తల్లి రుచిదేవి జంగమయ్య వేడికి వచ్చింది. నాయనా తాతోల ఉన్నావు తండ్రోల ఉన్నావు, మీ ఎన్ని పడుతున్నది కింద తల్లి కాలుతున్నది.
ఆ
మీరే కట్టి కవలమందు నిలువ ఏనాడు వరకు లోకాల శంకరుని జారుకుంటే తెల్ల ఉన్నది గుండెలు గుండెలు వందల గుండె వలిగినాడు బాగా రాయే.
ఆ
అయ్యో భగవంతా, కర్మానికాయ కొరువులు ఇంటికైతే గుడ్డ తట్టుకొని గుడ్డలు పడ్డట్టు భగవంతా. ఏదో బిడ్డలు మందిరించి పోదాం అన్నందుకు నాకు బిడ్డ పెట్టి ఇవాళ నాకైనా కానీ నన్ను ఇక్కడ చదువుకుంటూ చెప్తున్నా నా బిడ్డ, నా బిడ్డ, నా కన్న బిడ్డ, నా బిడ్డ,
కళ్ళ బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ పాడుపడ్డ గుళ్ళల్లో పడి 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 పూజ సేవలు చేస్తున్నావు. అత్త వచ్చినవా, మామ తింట వచ్చినవా, చదువుకున్న భర్త భర్త వచ్చి బాధపడుతున్నావు నా బిడ్డ. నువ్వు ఎందుకు అరగంటగానే నా బిడ్డ
నువ్వు ఎందుకు కోరకంట కాదే నా బిడ్డ,
యా పాడుపడ్డ గుడిలో నా బిడ్డ,
పాడుబడ్డ గుళ్ళలోన నా బిడ్డ,
యా పడి పడి పూజలమ్మ నా బిడ్డ,
వాడు వాడు పూజలమ్మ నా బిడ్డ,
పూజలు చేసినవే నా బిడ్డ.
నువ్వు పూజలు చేసినావే నా బిడ్డ.
పాడుపడ్డ గుళ్ళల్లో పడి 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 పూజలు సేవలు చేస్తున్నావు. వల్ల నీకు ఏమి కావాలి, ఏమి బాధ వచ్చింది నా బిడ్డ?
ఏమిటయ్యా సంగమయ్యా ఓ నాయనా,
ఏమిటయ్యా దంగవయ్యా ఓ నాయనా.
అయ్యా సంగమయ్యా, నా యొక్క రాజ్యం నా యొక్క దేశమైన కానీ ఇక్కడ దగ్గర బారా పన్నెండు అమెరికలు ఉన్నది.
ఆ
మిథిలా నగరాన్ని పరిపాలన చేసేవారు నా భర్త వీరసేన మహారాజు, నా పేరు ఋషిదేవంటారయ్యా.
ఆ
ఈ ఎక్కిసూడ ఎండి మేడలున్నాయి, దిగిసూడ బంగారు మేడలున్నాయి, రాయి మేడలున్నాయి, లక్క మేడలున్నాయి. బంగారం అంటే బాంధవాలు వెళ్తుంది, ఎండంటే వెండి సంబంధం ఉన్నదయ్యా. నా గర్భవాసమందు ఒక్కగాను ఒక్క కొడుకన్న లేకపాయ, ఒక్కగాను ఒక్క బిడ్డన్న లేకపాయ. నేను కొడుకుల గురించి బిడ్డల గురించి తపస్సు పడుతుంటే నా పూజ భంగం చేసిన, నా సేవ భంగం చేసినవయ్యా. ఈ సంతాన బాలమయ్యా సంగమయ్యా,
నాకు సంతాన బాలమయ్యా రంగయ్యా,
నా కళ్ళ ఓడి కట్టు ఓ నాయనా.
నాగా కళ్ళ ఓడి కట్టే నాయనా,
నా బిడ్డ రాద కన్న బిడ్డ, నా బిడ్డ,
బిడ్డ కళ్ళ బిడ్డ నా బిడ్డ.
నా బిడ్డ రుచిదేవి గర్భవాసవంతం కన్ను కొడుకు లేరు, కన్న బిడ్డ లేవా ఏనాడు బాధపడుతున్నావు. నా బిడ్డ రుచిదేవిని గర్భవాసవంతం సందర్భాల ఓడిగట్టున్నా కానీ.
బావ చంద్రబాబును గుర్తించండి. చంద్రబాబు, ఓకే, చంద్రబాబును గుర్తించండి.